Amma pilupu channel కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వీరికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏవి, అలాగే 2025 సంవత్సరం మార్చి 5వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఎలా ఉన్నాయో ఉంటాయి. మధ్యాహ్నం 3:20 తర్వాత శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎటువంటి శుభవార్తలు వీరు వింటారు, అలాగే ఈరోజు దినఫలాలు ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా మనం వీరి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారు. అలాగే ఎవరితో అయినా సరే వీరు గొడవలకి దూరంగా ఉంటారు. సున్నితమైన మనస్తత్వం కలవారు. వీరికి సహనం, ఓపిక చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. బంధాలను కాపాడుకోవడం కోసం ఎన్నిసార్లు అయినా రాజీ పడడానికి సిద్ధపడతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025 సంవత్సరం మార్చి 5వ తేదీ బుధవారం యొక్క వృషభ రాశి వారికి కనుక చూస్తే మధ్యాహ్నం 3:20 తర్వాత మీరు శుభవార్త వినబోతున్నారని చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి ఎటువంటి గుడ్ న్యూస్ కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి గుడ్ న్యూస్లు అయితే ఈరోజు మార్చి 5వ తారీఖు బుధవారం మీరు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తుల యొక్క కోరిక నెరవేరుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకి వస్తుంది. అలాగే చాలా కాలంగా ఎవరైతే ప్రమోషన్ కోసం కానీ ఆర్థిక పెరుగుదల కోసం కానీ ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని కూడా మీరు వినబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే లోన్కి అప్లై చేసి ఉన్నారో ఆ లోన్ మీకు వస్తుందా లేదా అని ఆలోచనలో ఉన్నారో ఆ లోన్ మీకు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వింటారు.
ఇంతకీ నూతన వ్యాపారం కోసం, డబ్బు కోసం ఇతర వ్యక్తుల దగ్గర ప్రయత్నం చేస్తున్నారో, వారి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారో, అయితే వారు మీకు డబ్బు ఇవ్వడానికి ఓకే చెప్పే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు నూతన వ్యాపార పెట్టుబడులు కూడా పెట్టుకోగలుగుతారు. అయితే పరీక్షలు రాసి ఎవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఈ వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఖచ్చితంగా మధ్యాహ్నం 3:20 తర్వాత ఉద్విగ్నతకు సంబంధించి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి మీ మీ ఉపాధ్యాయుల నుండి చక్కటి మద్దతు లభిస్తుంది. వారు మీకు కొన్ని చక్కటి సలహాలు, సూచనలు కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా వృత్తి జీవితంలో చూస్తే వీరు కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీరు వాటిని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తులతో పరిచయం మీకు స్నేహబంధంగా మారుతుందని చెప్పుకోవచ్చు. వారితో స్నేహం దీర్ఘకాలంతో పాటు కొనసాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా ఈరోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అలాగే ఈ ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్యకాలంలో మీరు ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా మీరు ఈరోజు దినఫలాల్లో రాసి ఉంది, అంటే రిసీవ్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి, అందరికీ పరిస్థితులు ఒకే రకంగా ఉండవు. అలాగే వారి యొక్క కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. మీ మీ పరిస్థితులు బట్టి మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించాలి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకోండి. ఆర్థిక పురోగతి కోసం మీరు ఖచ్చితంగా పేదలకు దాన ధర్మాలు చేయడం కూడా అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.